హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు welcome to our channel. ఇదిగోండి పిండి మిరియం. హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు పిండి మిరియం చేసుకుందామండి. ఈరోజు మా ఇంట్లో అంటే మధ్యాహ్నం భోజనాల్లోకి పిండి మిరియం అనమాట. అదే మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి ఒక అరటికాయ ఉంది, దీంతోనే పిండి మిరియం చేద్దామని. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇదిగోండి మినపప్పు కొంచెం ఒక స్పూను అంతే. నేను ఈ ఒక్క అరటికాయతోనే చేస్తున్నానండి. ఇదిగోండి కందిపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఈ కప్పు చూసారు కదా, దీంతో నేను 1.5 కప్పు కందిపప్పు కడిగి పెట్టుకున్నాను. ఇక అవే ఇవి పచ్చిశనగపప్పు, మెంతులు, మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి దీనికి. మిరియాలు, పిండి మిరియం అంటే అదే కదా, మిరియాలు వాసన వస్తూ ఉంటాయి, బాగుంటుంది. జీలకర్ర కొంచెం, ధనియాలు, ఇదిగోండి పచ్చి కొబ్బరి. దీనికి పచ్చి కొబ్బరి ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఎండుమిరపకాయలు, అంటే ఇంకా కారం వేసుకోమన్నమాట దీంట్లో. ఓన్లీ ఎండుమిరపకాయలు కారం, ఈ 4 ఎండుమిరపకాయలను ఈ మిరియాల కారంతోనే సరిపోతుంది అనమాట. మాకు ఈగలండి, అందుకే ఇగో కర్పూరం చల్లాను, కొంచెం ఈగలు తగ్గుతాయండి, బాగా వస్తున్నాయి ఈగలు. ఇది చింతపండు, ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగేసి శుభ్రంగా నానబెట్టి పెట్టుకున్నాను. ఈ పప్పు ఉడికిన తర్వాత అప్పుడు ఈ లోపల పప్పు ఉడకపెట్టేసుకున్నాము. ఇవి వేయించుకొని పొడి చేసుకోవాలన్నమాట. అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఎక్కువ అక్కర్లే, కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుంటే వేగుతాయి కదా, అప్పుడు పొడి చేసి చూపిస్తాను మీకు. అన్నీ ఒకసారి వేసేసుకోవచ్చండి, పెద్ద ఇవేం ఒకదాని తర్వాత ఒకటి వేయాలని ఏం లేదు. అన్నీ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే చాలు, ఎక్కువ వేయక్కర్లేదు. ఇవన్నీ శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఈ మాత్రం మిరియాలు, మిరపకాయలు కూడా ఇప్పుడే అన్నీ కొంచెం దోరగా ఇలా వేయించేసుకున్నాక అప్పుడు లాస్ట్లో కొబ్బరి ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. వెందాక మర్చిపోయానండి కొంచెం, ఇదిగోండి అన్ని బియ్యం గింజలు కూడా ఊరికే చిక్కదనం కోసమే. మనకి పులుసు కొంచెం ఇది చిక్కగా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇది కొంచెం పాతకాలం అంటేనండి బాగుంటుంది, చేసుకోండి. అరటికాయతో చేసుకోవచ్చు, పొట్లకాయ కూడా వేసుకోవచ్చు దీంట్లో. ఇంకా ఉల్లిపాయ తినేవాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. మేమైతే ఉల్లిపాయ వేయమండి, ఉల్లిపాయ వెల్లుల్లి ఇవేమి వాడం దీంట్లో, మామూలుగా ట్రెడిషనల్గానే ఉంటుంది ఇదంతా.
ఇదిగోండి ఇంతే, ఇంతకన్నా ఇంకా వేగక్కర్లా, బాగా వేగినాయి. ఇప్పుడు కొబ్బరి కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఈ కొబ్బరి కూడా దీంట్లో వేగితే బాగుంటుంది అనమాట. మనకి పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, ఒకవేళ పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి పొడి దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. అదంటే డైరెక్ట్ పులుసులో వేయకూడదండి, దీంట్లోనే మిక్సీ వేసే దాంట్లో కొంచెం ఒక స్పూను అట్లా వేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి ఇది అరటికాయ ముక్కలు ఇలా తరిగి పెట్టేసుకోవాలి. ఇదేమో చింతపండు గుజ్జు, అంటే ఇంకొంచెం నీళ్ళు పోసి కలుపుతాను. ఇది పప్పు ఉడికిపోయిందండి, మెత్తగా ఉడకపెట్టేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఫస్ట్ తిరగమాత వేసుకుందాం మనం. తిరగమాత వేసుకొని కొంచెం నూనె, ఈ పోపుకండి కొన్ని మెంతులు ఊరికే కొంచెం వేసామంటే వేసామన్నట్టు, ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, ఇదిగోండి ఇంగు కూడా వేసుకోవాలి. ఇప్పుడే తిరగమాతలో ఇంగు వేసేసుకొని అరటికాయ ముక్కలు దీంట్లో వేసేసుకున్నాం. అరటికాయ తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదండి, ఊరికే వేడి తగిలిగానే మగ్గిపోతుంది కదా. దీంట్లో మనం పులుసు పోసుకోవచ్చు. ఒక్క నిమిషం అలా వేయించేసి మనం చింతపండు పోసేస్తాం. ఇదిగోండి ఇప్పుడు చింతపండు గుజ్జు అదే పలచగా నీళ్ళగా పోసుకుంటే మనకి పులుసు కదా కొంచెం బాగుంటుంది అనమాట. కొంచెం బాగా నలిపేసి చింతపండు గుజ్జు పోసేసుకున్నాం అనుకోండి, ఈ చింతపండు గుజ్జులో ఈ ముక్కలు కూడా ఉడికిపోతాయి బాగా. ఉడికిన తర్వాత అప్పుడు మనం పప్పు మిక్సీ వేసి పెట్టుకున్నాను కదా పేస్టు, అది కూడా వేసుకుందాం. దీంట్లోనే పసుపు కొంచెం వేసేసుకోవాలి. ఇంకా కారం అక్కర్లేదు, కొంచెం ఉప్పు వేసేస్తాను. కొంచెం వేస్తున్నా ముందు ఉప్పు, అంటే ముక్కలు ఉడుకుతాయి కాబట్టి ముక్కల్లోకి వెళ్ళాలి కదా, అందుకని వేస్తున్నా. మళ్ళీ కొంచెం అన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకుందాం పులుసుకు సరిపడా. ఇప్పుడు మాత్రం కొంచెమే వేసాను నేను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇలా పొడుగు పొడుగ్గా తరుక్కుంటే బాగుంటుంది. కరివేపాకు అంటే కొద్దిగా ఇవి ముక్కలు ఉడికిన తర్వాత అప్పుడు మళ్ళీ మిగిలిన ప్రాసెస్ అంతా అప్పుడు చూద్దాం.
ఇదిగోండి, ఇది ఇందాక వేయించుకున్నాం కదా, అదంతా ఇట్లా పేస్ట్ లాగా చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా నీళ్ళు పోసుకొని చేసుకోవాలి. ఒకవేళ ఇలా గట్టిగా అయిపోతే కొంచెం నీళ్ళు పోసి కలిపేసుకోవచ్చు. మనకి రుబ్బి పోసుకున్న సాంబార్లో పోసుకుంటాం కదా, అట్లాగే దీనికి కూడా ఇలా రుబ్బి పోసుకోవాలన్నమాట. ఉండలు లేకుండా చూసుకోండి, బాగా నీట్గా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను, దీనికి కావాల్సినవి ఏంటంటే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూనున్నర ధనియాలు, మళ్ళీ మెంతులు ఒక అర స్పూను, మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, మినప్పప్పు ఒక స్పూను, ఒక అర స్పూను బియ్యం, ఒక 4 ఎండుమిరపకాయలు, అంతే అండి. అన్ని కొబ్బరి ముక్కలు చెప్పా కదా. కొబ్బరి మామూలుగా పచ్చి కొబ్బరి ఉంటే అన్ని కొబ్బరి ముక్కలు వేసుకోండి, ఎండు కొబ్బరి ఉన్నా అన్ని. లేదు మనకి పొడే ఉంది కొబ్బరి పొడి అనుకుంటే ఒక స్పూను ఒక స్పూనున్నర కొబ్బరి పొడి వేసుకోండి. ఇదిగోండి, పప్పు కూడా ఇలా మెత్తగా ఉడకబెట్టేసిన తర్వాత దీన్ని ఇలా కొద్దిగా కలుపుకొని కొంచెం మళ్ళీ వేడి మీద పోస్తే ఉండలాగా అవుతుంది కాబట్టి ఇలా పలచం చేసేసుకొని దీంట్లో పోసేసుకోవాలి మనం. ఇలా పోసుకొని ఇప్పుడు మనం ఏంటంటే దీనికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. ఇందాక ఒక్క ముక్కలకి సరిపడానే వేసాను కదా నేను, ఇప్పుడు పులుసుకు మొత్తానికి సరిపడా కొంచెం వేసేసుకోవచ్చు. తర్వాత కొంచెం బెల్లం వేసుకుందాం అండి, టేస్ట్ బాగుంటుంది. చింతపండు మనం చింతపండు వేసాం కాబట్టి చింతపండుకి కంపల్సరీ బెల్లం వేస్తేనే టేస్ట్ వస్తుంది. అంటే బెల్లం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు, పంచదార బెల్లం ఏదైనా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు మీరు పులుపు తగ్గించుకోండి. చింతపండు పులుపు తగ్గించుకుంటే ఇంకా ఇది వేసుకోకుండా సరిపోతుంది, కానీ వేస్తేనే టేస్ట్గా ఉంటుంది అనమాట. నేను ఈ మాత్రం వేస్తున్నాను కొంచెం. చింతపండుకు బెల్లం పడితేనే ఏదైనా రుచి వస్తుంది. ఇది తెరలేదాకా ఉంచి లాస్ట్లో మనం రుబ్బి పెట్టుకున్నది మళ్ళీ పోసుకుందాం. కొంచెం ఇది తెరలాలి. ఇదిగోండి తెరులుతున్నది కదా పులుసు, ఇలా పల్చగా ఉంటుంది. ఇప్పుడు అరటికాయ ముక్క కూడా ఉడికిపోయింది చూడండి బాగా. ఇప్పుడు మనం ఈ పేస్ట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇందులో పోసుకోవాలి. మొత్తం కలర్ కూడా మారిపోతుంది పులుసు. పోసి ఒకసారి గబగబా తిప్పేసాం అనుకోండి, ఇంకా ఉండగట్టకుండా ఉంటుంది, పులుసు చిక్కబడిపోతుంది.
ఇందులోనే కారం అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా మనం వేరే కారం వేసుకోవాల్సిన పని లేదు. పోపు కూడా వేసేసాను కదండి. ఇంక లాస్ట్లో మనం ఇది కొంచెం తెల్లిన తర్వాత దింపే ముందు కొత్తిమీర వేసుకొని పైన కొంచెం నెయ్యి, అంటే పేరిన నెయ్యి ఉంటుంది కదండి, అది వేసుకున్నాం అనుకోండి మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అంటే నెయ్యి ఇష్టమైతే వేసుకోవచ్చు, మాకు నెయ్యి ఇష్టం ఉండదండి, ఆ ఫ్లేవర్ నచ్చదు అనుకున్న వాళ్ళు వదిలేసేయచ్చు. అది వేసుకోకపోయినా ఏం పర్వాలేదు, బాగానే ఉంటుంది. వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. ఇదిగోండి ఇట్లా తెల్లుతోంది కదా, మంచి వాసన కూడా వస్తుంది. ఇంకా అయిపోయినట్టే ఈ పులుసు, అదే పిండి మిరియం. ఇదిగోండి కొత్తిమీర వేసుకొని పైన ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చాలు అలా తెల్లితే, అంటే అప్పటిదాకా ఉడికే ఉన్నది కాబట్టి చింతపండు అవన్నీ తెల్లి ఉన్నాయి కాబట్టి ఇంకేం అక్కర్లేదు. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసి మూత పెట్టేసాం అనుకోండి, కాసేపటికి ఆ నెయ్యి ఫ్లేవర్ అంతా దానికి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు. అది దానికి నెయ్యి వేస్తేనే మంచి టేస్ట్. దీంట్లో వేసుకోవచ్చులేండి, అంటే క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, చిలకడ దుంప ఉన్నా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పిండి మిరియం అంటే ఎక్కువగా అరటికాయతోనే ఎక్కువగా చేస్తారు, అరటికాయ పొట్లకాయ వేసి చేస్తారు. మన ఇష్టం, ఇంకా పులుసుల్లో వేసుకునేవి ఏవైనా వేసుకోవచ్చు. అది ఒక సాంబార్ లాంటిదే కాబట్టి అన్నీ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ అరటికాయతో చేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది అనమాట. అరటికాయ ముక్కలు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అవి నేను మళ్ళీ తీసి చూపిస్తాను మీకు. ఇదేనండి పిండి మిరియం. ఎలా ఉంది చూసారు కదా. ఇదిగోండి నెయ్యి కూడా వేసాను పైన. చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి దోశల్లోకి కూడా బాగుంటుంది, చపాతీలోకి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసుకొని నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉంది ఏంటి అనేది. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఇదండి. నెక్స్ట్ మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.